విషయానికి వచ్చేసరికల్లా మీరు అన్నట్టు ఒక ఆర్గానిక్ లవ్ స్టోరీ చాలా ఎంటర్టైన్మెంట్ వేలో డీల్ చేశారన్నారు కదా. కమర్షియల్ ఎలిమెంట్స్ని మీరు గీతా ఆర్ట్స్ కానీ ఆ స్కూల్ అంతే కమర్షియల్ ఎలిమెంట్స్ చాలా గట్టిగా పట్టుకుంటారని తెలుసు. ఏం కమర్షియల్ ఎలిమెంట్స్ కనిపించినాయి మీకు?
అంటే ఒకటండి, నాకు నేను ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా కమర్షియల్గా చేయాలనుకుంటాను. లైక్ చేసేది మాత్రం ఎక్కువ ఏంటంటే ఒక డెప్త్, ఒక మంచి కథ ఉన్న సినిమాలను ఎక్కువ పర్సనల్గా లైక్ చేస్తాను. అవి అవి అయితే ప్రొడ్యూస్ చేయను, ఎందుకంటే because అవి కమర్షియల్గా వర్కౌట్ అవ్వవు కాబట్టి. బట్ ఈ సినిమా నాకు ఎందుకు నచ్చిందంటే ఎస్పెషల్లీ జనరల్గా ఏంటంటే ఒక హానెస్ట్గా కథ చెప్పేటప్పుడు చా చాలా ఏంటంటే నిజంగానే చాలా హానెస్ట్గా వెళ్ళిపోతారు. దీంట్లో అట్లా కాకుండా చాలా లైటర్ వేలో ఒక ఆడియన్ కూర్చున్నప్పుడు బోర్ కొట్టకుండా ఆ చిన్న పెదవి మీద ఒక స్మైల్ అలా వెళ్తూ వెళ్తూ ఒక సినిమా నీట్గా ఫినిష్ చేశారు లవ్ స్టోరీని. అది నాకు బాగా నచ్చింది. అంటే ఒక మనం ఇప్పుడు ఒక పల్లెటూరులో కథ చెప్తున్నాం కదా అని చెప్పి మరీ హానెస్ట్గా వెళ్ళిపోకుండా ఆ కమర్షియాలిటీ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా ఒక చిన్న రియాలిటీకి కమర్షియాలిటీకి మధ్యలో మంచి బ్యాలెన్స్ తీసుకుంటూ చేశారు. అది చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఈ సినిమా రేపు పొద్దున్న థియేటర్లో ఎంత చేసేస్తుంది ఏంటి అన్నిటికన్నా కూడా ఒక మంచి సినిమా అయితే మాత్రం డెఫినెట్గా ఇది చూసిన వాళ్ళు ఎవరు అయినా సరే దీన్ని చాలా మంచి సినిమా అనే చెప్తారు.
మీ సైడ్ నుంచి సినిమాలు అంటే ఆయ్ కావచ్చు, మిత్రమండలి కావచ్చు, ఏదో ఒక గుజరాతీ సినిమా కూడా నచ్చి తీసుకుంటున్నారని తెలిసింది. అంటే స్టేజింగ్ ఆఫ్ ఫిల్మ్స్లో ఒక స్టేజ్ కనిపిస్తుంది, మిడ్ స్టేజ్ కనిపిస్తుంది, హై స్టేజ్ కనిపిస్తుంది. ఈ దీన్ని మెయింటైన్ చేయటం అనేది చాలా హెల్దీ అనిపిస్తుంది సార్ ఇండస్ట్రీకి. అంటే ఒక కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లే చేస్తామని కాకుండా మీరు దాన్ని మెయింటైన్ చేస్తున్నందుకు ఒక.
అంటే one of the inspiration for me is ఇప్పుడు ఇండియాలో ఎక్కడ మంచి సినిమా ఉన్నా కూడా నాకున్న క్రెడిబిలిటీకి కానీ లేదా నాకున్న పరిచయాలకు కానీ బిఫోర్ రిలీజ్ నేను చూడగలను. అంటే నేను చేస్తాను అంటే నాకు బిఫోర్ రిలీజ్ చూపిస్తారు. నాకు ఒకటే ఏంటంటే ఇన్ని సినిమాల్ని తీసుకురావడానికి తెలుగులో ఎక్కడెక్కడ మంచి సినిమా జరుగుతుందని ఏరుకుని మరీ తీసుకురావడానికి ఒకటే మెయిన్ కారణం ఏంటంటే థియేటర్స్ని బతికించాలి. ఫస్ట్ నా ideology of bringing the good films to the Telugu is the that is the first నా లోపల ఉన్న ఇది. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు సినిమాలు చూస్తుంటే ఇప్పుడు పెద్ద సినిమాలన్నీ కూడా టూ ఇయర్స్ కోటి వస్తుంది. సరే, దానికి వంద రీజన్స్ ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అది. ఈ లోపు థియేటర్స్ని బతికించడానికి ఏంటంటే ఇట్లాంటి మంచి సినిమాలు మనం ఇప్పుడు అరవింద్ గారు తీసుకొచ్చారు నరసింహ కానీ, ఇప్పుడు ఇట్లాంటి కన్యాకుమారి, అంటే ఎంత చేస్తుందని కాదు కానీ అట్లీస్ట్ థియేటర్స్ సర్వే అవ్వడానికి మన మన వైపు నుంచి ఎంతో కొంత కోఆపరేషన్ ఉంటే బాగుంటుందని చెప్పి I'm bringing the lot of films from other languages also.
Bunny Vas గారు, అంటే ఇప్పుడే మీరే ఓ మాట అన్నారు, అరవింద్ గారు తీసుకొచ్చారు మొన్న నరసింహ సినిమా అని అన్నారు. యాక్చువల్గా మీ చేతికి ఏ సినిమా వచ్చినా ఇన్నాళ్ళు గీతా బ్యానర్లోనే కనిపించేది. బట్ లిటిల్ హార్ట్స్ కానీ లేకపోతే ఇది కానీ.
అంటే దీంట్లో నా బ్యానర్ లేదు.